కోనసీమలో పచ్చగా ఉన్న కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి అంటే తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది, ఎండిపోతున్నాయి. సరే, బాగానే ఉంది. ఇప్పుడు నెల్లూరు నిజంగా చాలా ప్రశాంతంగా చాలా బాగుండేది. మరి ఆ నెల్లూరు కూడా దాదాపు ఎండిపోతున్నంత పని అవుతుంది. ఎండిపోతున్న పని ఇన్ the sense ఆ పచ్చదనం అనేది క్రైములతో నిండిపోతూ ఉంది. దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, ఒకటేమిటి దొంగతనాలు. ఏం క్రైమ్ రేట్ రా బాబోయ్ నెల్లూరులో. గంజాయినికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నారని చెప్పి ఏకంగా ఒక సిపిఎం నాయకుడు నడి రోడ్డు మీద నరికి చంపేశారు. వాళ్ళను పట్టుకునేకపోతే పోలీసుల మీద దాడి చేస్తే ఒక హెడ్ కానిస్టేబుల్ తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. అంతకు ముందు నుంచి వరుస పెట్టి ఏదో ఒక సంఘటన. తాజాగా చూడండి, నెల్లూరులో ఒక సిటీ బస్ అట. బస్సు పోతూ ఉంటే రోడ్డు మీద ఒక బైక్ అడ్డం ఉందట. అడ్డం ఉంటే ఆ డ్రైవరు ఆ రోడ్డు మీద బైక్ అడ్డం పెడితే ఎట్లా పోవాలి, తీమని చెప్పాడట. ఆ అడ్డం పెట్టిన యువకులు డ్రైవర్ మీదకి వస్తే మధ్యలో కండక్టర్ కూడా రోడ్డు మీద బండి అడ్డపెట్టి మళ్ళీ మీద మీదకి వస్తారేంది అని చెప్పి అన్నాడట. ఇంక వాళ్ళు మరి ఏం మత్తులో ఉన్నారో మనకు తెలియదు. ఆ యువకులు నేరుగా బస్ ఎక్కి డ్రైవర్ మన్సూర్ గొంతు కోసేశారు. డ్రైవర్ గొంతు కోసేశారు బస్ ఎక్కి. అడ్డం వచ్చిన కండక్టర్ సలీం పైన దాడి చేశారు. డ్రైవర్ గొంతు కోసారు, ఆ కండక్టర్ మీద దాడి చేశారు. రోడ్డు మీద బస్సు పోతుంది, సిటీ బస్సు, బండి అడ్డం ఉంది తిమ్మని చెప్పినందుకు. ఏంటి క్రైమ్స్? ప్రతి చిన్నదానికి మంచి చెప్పినా దాడులు, హత్యలు, దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా ఇవే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరి నెల్లూరుకి ఎవరి దిష్టి తగిలిందో తెలియడం లేదు. ఎవరి దిష్టి తగిలిందో నెల్లూరుకి. ఎలా నెల్లూరు వాళ్ళే అంటూ ఉన్నారు, అరే పచ్చగా ఉన్న నెల్లూరు ఏంటి ఇలా క్రైమ్తో తడిసిపోతుంది అని. అరే ఎక్కడో దగ్గర రోజు నెల్లూరు గురించి వింటూనే ఉన్నాం. ఇంతకీ నెల్లూరుకి ఏమైంది అసలు? దీని వెనక ఇన్ని దారుణాలు పెట్టలేకపోవడానికి వెనకల ఎవడో ఒకటి అండ ఉందా? ఉంటే ఎవడా అండ, ఎవడా అండ దండ ఇటువంటి క్రైమ్ ఫెలోస్కి? ఏం దారుణాలు జరుగుతున్నాయిరా బాబు. ఒకటి పోతే ఇంకోటి, ఒకటి పోతే ఇంకోటి, రెగ్యులర్గా వింటూనే ఉన్నాం.